ఎంత ఎన్ని టన్నులు అయితే
లారీకి ఐదు టన్నులు అవుతుంది.
ట్రాక్టర్ లారీకి?
లారీకి అయితే చిన్న లారీ అయితే నాలుగు బకెట్లు పోస్తే పది టన్నులు అవుతుంది. పెద్ద దానికైతే ఎనిమిది బకెట్లు పోస్తే ఇరవై టన్నులు అవుతుంది.
బకెట్లు ఏమైనా తేడాగా కనిపిస్తూ ఉంటుందా?
లేదు.
మీరే న్యాయ నిర్ణేతలు. మళ్ళీ రేపు పొద్దున మీరు ఏంటి అంటే మళ్ళీ ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు, మళ్ళీ అందరూ నిందలు పడాల్సి వస్తుంది. పెట్టించావా? ర్యాండమ్గా ఏదైనా పెట్టిస్తున్నారా? పదికి పదకొండుకి ఏదైనా ఎన్ని ఎన్నిటికి ఒకటి వే బ్రిడ్జ్ మీద పెడుతున్నారు? అంటే ప్రతిదీ వే బ్రిడ్జ్ మీదకి వెళ్తుందా?
ప్రతిదీ ప్రతిదీ దీని మీద అంటే మనం ఇక్కడ ఒకటి కాటా వేసిన తర్వాత దాని ప్రకారం మిగతాయి పోతాం.
అంటే జాయిన్ కదా ఇప్పుడు. అంటే ప్రతి లారీకి ఒక పెట్టని దానికి ఎక్కువ పోయొచ్చు కదా. వీళ్ళు వీళ్ళందరికీ చేతి వాటం తెలిసిన వాళ్ళు కదా వీళ్ళందరూ.
లేదు సార్, మేము చూసుకుంటా ఉంటాం.
ఏం చేతి వాటాలు ఏం లేవా?
లేదు సార్,
అంతా నిజాయితీగానే ఉందా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా?
నిజాయితీగానే ఉంది సార్.
Okay, good. వీళ్ళందరూ న్యాయం జరగాలి. మనం పేదవాడి కోసం ఇవన్నీ పెట్టింది. మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇంకెవరెవరు కంట్రోల్ చేసేది ఇది? ఇంకెవరు అధికారులు ఇంకెవరున్నారు?
కిషోర్ రెడ్డి గారు.
ఏమయ్యా ఏం జరుగుతుంది?
ఏం బాగుంది, బాగుంది.
బాగుంది బాగుంది అంటే మీ అందరు ఉన్నారు దీంట్లో.
అవును,
ఉన్నాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్తున్నాను, ఎక్కడ తేడా వచ్చిందంటే ముందర మీరు మీరు చేయడానికి వీల్లేదని చెప్తాను. ఎవరికైనా సరే, ఎవరున్నా సరే, పార్టీ లేదు ఇంకోటి లేదు ఏంటి, ఎవరు దీంట్లో చిన్న తప్పు జరిగినా కూడా వెంకయ్య గారు మీ అందరూ చెప్తున్నా, మా పార్టీ వాళ్ళు చెప్తున్నా, మీ పార్టీ వాళ్ళు చెప్తున్నా,
బాగానే వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ చేస్తున్నాం సార్.
జెన్యున్ జరగాలి, చేయటం కాదు జరగాలి. ఎందుకంటే మనం ఒక నిర్ణయం తీసుకున్నాం, అధినాయకుడు ఒక నిర్ణయం ప్రకారంగా ఇట్లా జరగాలి అని చెప్పాడు. అన్ని మనం మన కూటమి అంతా కూడా నిర్ణయం తీసుకుంది పేదవాడికి న్యాయం జరగటానికి, ఎవ్వరు కూడా నష్టపోకుండా ఉండటానికి. ఎందుకంటే దాదాపు వీళ్ళు దోచుకున్న దీంతో పదిహేను లక్షలు ఇల్లు కట్టచ్చు, అంత దోచుకున్నారు. మనందరం చూసాం, మన కళ్ళకు కనపడి మన కళ్ళకు కనపడిన వాస్తవాలు ఇవన్నీ. అందుకనే ఇవాళ ఏం జరిగినా కూడా ఇంత కూడా తేడా రాకుండా చూడాల్సిన బాధ్యత మందే. ప్రజలు మన తప్పు పట్టకూడదు, చిన్న తప్పు కూడా జరుగుతుందని చెప్పి కూడా అనుకోకూడదు. అలాగే అది మాత్రం గుర్తు. ఎవరి ప్రొపరేటర్ ఎవరి?
రా కంగారు వెళ్ళదు మెరుగా తొందర.
ఈ ప్రొక్లైనర్ ఎవరిది?
ప్రొక్లైనర్ శ్రీహరి రెడ్డి.
ఎవరు? శ్రీహరి రెడ్డి కొన్నాడా? ఏడి ఆయన? నీకెక్కడదా?
కొన్నాను కొన్నానండి మూడో అవుతుందండి.
ఎప్పుడు? మూడు రోజుల క్రితం కొన్నావా?
అవునండి, డెబ్బై లక్షలు.
ఎంత పెట్టి కొన్నావు? అది
అది అది తెనాలి అవుతుంది.
అది లోకల్ పనిచేసింది.
ఎవరిది అది?
తెనాలి
ఇంతకుముందు ఇది తోలుకున్న వాళ్ళు, ఇంతకుముందు గుట్టకాడికి తోలుకున్న వాళ్ళు వాళ్ళ పేరు.
ఎవరిది అది అని అడుగుతున్నా.
అది తెనాలి తెనాలి మా ఫ్రెండ్ అండి, అన్నారండి.
ఎవరైనా వైసీపీ వాళ్ళ వెహికల్స్ పెడితే శ్రీహరి రెడ్డి నేను ఒకటే నిర్ణయం, నేను మీకు గుర్తు గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైనా సరే మీరు కొనుక్కోండి, చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. వైసీపీ వాళ్ళ ప్రొక్లైనర్లు కానీ వాళ్ళ లారీలు కానీ మీరు ఏమన్నా పెట్టుకుంటే మాత్రం నాకు ఇవాళ కాదు రేపు తెలిసినా సరే ఆగిపోవాల్సిందే.
అలాగండి, అలా తప్పు చేయండి నాకు తప్పు చేయండి.
ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. తప్పు చేయడం.